హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది nutrispray calcium nitrate, nitrogen plus calcium ఉంటుంది అనమాట. ఇది స్ప్రేగా మనం మొక్కలకి ఇవ్వచ్చు. దీని ఉపయోగాలు ఏమిటంటే, ఇప్పుడు ఆకులు మాడిపోయినట్టు వస్తాయి కదా, అంచుల్లో ఎండిపోయినట్టు కాలినట్టు ఉంటాయి, అవి తగ్గుతాయి అన్నమాట ఇది వాడడం వల్ల. అలాగే పళ్ళు చివర నల్ల మచ్చలు వస్తాయి, అంటే టమాటాకి కుళ్ళినట్టు అది వస్తాయి కదా, అవన్నీ పోతాయి. నెక్స్ట్ ఏంటంటే పళ్ళు కాయలు అవి పెద్ద సైజు రావడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఫ్లవర్స్ ఎక్కువ పూత వస్తుంది కానీ రాలిపోతూ ఉంటుంది, అది రాలకుండా ఉండడానికి ఇది ఈ స్ప్రేని మనం తరచుగా వాడితే, వారానికి ఒకసారి వాడితే చాలా మంచిది. ఫ్రూట్స్ అవి బాగా సెట్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ మొక్కల యొక్క బలానికి బాగా ఉపయోగపడుతుంది, కాండం బలంగా ఉంటుందన్నమాట. ఇది వాడండి ఒకసారి, మీరే రిజల్ట్ చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇంకా ఇది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి వీడియోస్ కోసం ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.